మన మెగాస్టార్ చిరంజీవి గారి సినీ జీవిత చరిత్రలో ఒక మైలురాయిలాగా నిలిచిపోయిన రోజు ఏమైనా ఉందా అంటే ఉందండి. చిరంజీవి గారు ఇప్పటికైనా ఎప్పటికైనా ఆ రోజు గురించి తలుసుకుంటూనే ఉంటాడు. చిరంజీవి గారే కాదు, ఆ విజయానికి సంబంధించిన వాళ్ళు కూడా ఆ రోజు గురించి ఇప్పటికీ కాదు ఎప్పటికైనా సరే ఆ రోజు గురించి తలుసుకుంటూనే ఉంటారు. అదేంటంటే దాదాపు ఇప్పటకు 42 సంవత్సరాల అతన్ని ఒక చిరంజీవి నుంచి, డైనమిక్ హీరో నుంచి, సుప్రీం హీరో నుంచి ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి వరకు ఎన్నో నంది అవార్డులు, Padma Bhushan, Padma Vibhushan, Padmashri, doctorate, Guinness book record ఈ స్థాయికి చేర్చిన సినిమా ఏమైనా ఉందా అంటే అది ఖైదీ సినిమా అని చెప్పొచ్చండి. ఎందుకంటే ఖైదీ సినిమా అతని జీవితంలో, అతని సినీ జీవితంలో ఒక గొప్ప సినిమాగా నిలిచిపోయిందనమాట. ఈ సినిమాకి బడ్జెట్ ఎంతో తెలుసా? 25 లక్షలు మాత్రమే. అంటే ఆ సినిమాకి బడ్జెట్ అనేది 25 లక్షలు అంటే ఇప్పుడు ఆ బడ్జెట్తోని ఒక కారు వచ్చేస్తుంది అనమాట. కానీ చిరంజీవికి మాత్రం ఒక లైఫ్ ఇచ్చిన సినిమా అది. ఈ సినిమా గురించి చెప్పాలంటే నాకు తెలిసినంత వరకు చాలా విశేషాలు ఉన్నాయి. అవి అన్నీ పంచుకోలేకపోయినా కొన్ని మాత్రం మీకు చెప్పటానికి ప్రయత్నిస్తాను, మీతో పంచుకోవటానికి ప్రయత్నిస్తాను. అయితే చిరంజీవి గారు అప్పటికే కొన్ని హిట్లు, కొన్ని యావరేజ్లు, కొన్ని ఫ్లాప్లు, కొన్ని సూపర్ హిట్లు, కొన్ని బ్లాక్ బస్టర్ హిట్లు కూడా చిరంజీవి గారు అందించారనమాట. కానీ ఒక స్టార్డమ్ అనేది చిరంజీవి గారికి అప్పటికి రాలేదు. ఇంకా ఏదో అరాకొరా సినిమాలు చేస్తాను కానీ ఒక బిగ్ హీరోగా ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు, సూపర్ స్టార్ కృష్ణ గారు, శోభన్ బాబు గారు, కృష్ణంరాజు గారు వీళ్ళ చెంతలో ఇంకా చేరలేదన్నమాట. అంత స్టార్డమ్ అనేది చిరంజీవి గారికి ఇంకా రాలేదు. కానీ అప్పటికే చిరంజీవి గారు దాదాపు 60 సినిమాల పైగా నటించిండు. చాలామంది ఏమనుకుంటా ఉంటారంటే అప్పట్లో కూడా ఒక రూమర్ అనేది వచ్చిందండి ఈ సినిమా పైన. అదేంటంటే సూపర్ స్టార్ కృష్ణ గారు ఈ సినిమాని, అంటే ఖైదీ సినిమా అతను చేసే సినిమా, అతనికి కాల్ షీట్లు అనేది దొరక్క చాలా సినిమాలు అప్పటికే సూపర్ స్టార్ కృష్ణ గారు ఒప్పుకున్నారు కాబట్టి టైం దొరక్క చిరంజీవి గారికి ఇచ్చేశారని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారండి. కానీ నిజం ఏంటంటే సూపర్ స్టార్ కృష్ణ గారికి చెప్పిన కథ వేరు. ఇదే ఏ కోదండరామరెడ్డి డైరెక్షన్లో కృష్ణ గారితో ఒక సినిమా చేద్దాం అనుకున్నారు. కానీ అది ఈ సినిమా కాదు, ఈ కథ కాదు, వేరే కథ పట్టుకుని వెళ్ళి సూపర్ స్టార్ కృష్ణ గారితో చెప్పిన తర్వాత నేను కొన్ని సినిమాలకు కమిట్మెంట్ అయ్యాను కాబట్టి నాకు అంత ఇప్పుడు టైం లేదు కాబట్టి ఎవరితోనైనా ఈ సినిమా చేయండి అని కృష్ణ గారు చెప్పిన తర్వాత మళ్ళీ వేరే కథ పట్టుకొని, అంటే కృష్ణ గారికి చెప్పింది వేరు, ఇటు చిరంజీవి గారికి తీసుకొచ్చిన కథ వేరు. అయితే ఈ సినిమాకి కథ ఏ విధంగా ఎన్నుకున్నారంటే నెల్లూరికి సంబంధించిన ఒక ఇద్దరు నిర్మాతలు, ఏ కోదండరామిరెడ్డి గారు కూడా నెల్లూరుకి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఏ కోదండరామిరెడ్డి గారితోని కృష్ణ గారితో చేద్దాం అనుకున్న ఆ కథ అనేది మిస్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఎవరితోని ఈ సినిమా చేద్దాం అనుకున్నప్పుడు చిరంజీవి గారితోని ఒక సినిమా చేస్తే బాగుంటుందన్న ఒక ఆలోచన అనేది వచ్చిందటండి. కానీ కృష్ణ గారికి చెప్పిన కథ ఇటు చిరంజీవి గారికి నప్పదట. ఆ కథ వేరు, ఈ కథ వేరు. మనం చేసే సినిమా ఒక పెద్ద బ్లాక్ బస్టర్ అవ్వాలని చెప్పేసి వీళ్ళు ముగ్గురు కలిసి అనుకున్నారట. అనుకున్న తర్వాత ఒక హాలీవుడ్ నుంచి అప్పుడు క్యాసెట్లు ఉండేవి. ఏ సినిమా అన్నా కానీ మనం ఒకవేళ చూడాలన్నా లేకపోతే వినాలన్నా కానీ క్యాసెట్లు అనేవి ఉన్నాయి అన్నమాట. ఒక హాలీవుడ్ కథ తీసుకొని మనం ఒక సినిమా చేద్దామనే ఆలోచన అనేది వాళ్ళకి వచ్చిందటండి. వాళ్ళు ఒక క్యాసెట్ అనేది తెప్పించుకున్నారట. ఆ క్యాసెట్ తెచ్చుకొని ఎప్పుడైతే వీళ్ళు చూశారు, కానీ ఆ సినిమా కాదట, వీళ్ళు అనుకున్న సినిమా వేరు, వీళ్ళకి వచ్చిన క్యాసెట్ వేరు. సరే, ఆ సినిమా చూస్తూ ఉంటే సూపర్గా ఉందట, వీళ్ళకి నచ్చిందట. కానీ ఆ కథను కూడా ఎన్నుకోకుండా ఆ కథలో ఉన్న హీరో ఎవరైతే ఉంటారో ఆ హీరో క్యారెక్టర్ అనేది తీసుకున్నారట అంతే. అంటే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఇంచుమించు ఒకే డ్రెస్తోని ఒక మాస్ క్యారెక్టర్, మాస్ ప్రేక్షకుల్ని ఆదరించే విధంగా ఉంది ఈ క్యారెక్టర్ అనేది. ఇది బాగుంటుందన్న ఉద్దేశంతోనే ఒక నల్ల టీషర్టు, ఒక నల్ల ప్యాంటు, ఒక బెల్టు, తలకు ఒక రిబ్బన్, చింపిరి చింపిరి జుట్టు, ఇది మాత్రమే ఆ సినిమా నుంచి తీసుకున్నాడండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలి అనుకునే సమయంలో పరుచూరి బ్రదర్స్ గారికి ఫోన్ చేశారట. ఫోన్ చేసిన తర్వాత ఒకసారి మీరు రాండి అని చెప్పేసి ఏ కోదండరామరెడ్డి, ఒక ఇద్దరు నిర్మాతలు వాళ్ళు పరుచూరి బ్రదర్స్ని పిలిపించుకొని, ఇగో ఈ సినిమా చూడండి, ఈ క్యాసెట్ చూడండి అని చెప్పి వాళ్ళకు కూడా సినిమా చూపించి, నాకు ఈ స్టోరీ కాదు కానీ మీరు కొత్త స్టోరీ, ఈ సినిమా బట్టి మీరు కొత్త స్టోరీ రాయండి, ఆ సినిమాలో క్యారెక్టర్ అనేది, ఆ పోలిక అనేది ఈ విధంగా చిరంజీవి గారికి ఉంటుంది, ఒక మాస్ ప్రేక్షకుల్ని ఆదరించే కథలాగా రాయండి అంటే, ఇప్పుడు పరుచూరి బ్రదర్స్ గారు ఏం చేశారంటే అక్కడక్కడ కాస్తంత లవ్ స్టోరీ అనేది కలిపారట. కొన్ని రోజుల తర్వాత పరుచూరి బ్రదర్స్ మళ్ళీ ఆ కథ వెళ్ళి వినిపించిన తర్వాత నిర్మాతలు అట్లాగే ఏ కోదండరామరెడ్డి గారికి వాళ్ళు ఊహించిన దానికన్నా చాలా బాగుందట ఆ కథ అనేది. వీళ్ళు చెప్పిన తర్వాత ఎమ్మటే చిరంజీవి గారికి కబురు చేసి చిరంజీవి గారిని పిలిపించి ఆ కథ అనేది మొత్తం చెప్పిన తర్వాత, నేను దాదాపు ఇప్పటికీ 60 సినిమాలు పైగా నటించాను కానీ నాకు ఇట్లాంటి కథ ఎప్పుడు దొరకలేదని చెప్పి చిరంజీవి గారు వెంటనే ఒప్పుకున్నారట. ఒప్పుకొని కొన్ని రోజుల తర్వాత ఆ షూటింగ్ ప్రారంభించారట. ఆ షూటింగ్ ప్రారంభించిన తర్వాత కొన్ని కొన్ని సీన్లు చిరంజీవి గారు చాలా రియల్గా చేశారటండి. ఆ సినిమాలలో చిరంజీవి గారు ఎక్కడెక్కడ రియల్గా చేశారనేది నాకు తెలిసిన కొన్ని విషయాలు మీకు చెప్తా. చిరంజీవి గారు ఒక రోడ్డు మీద ఒంటరిగా పోతూ ఉంటే పోలీసు వాళ్ళు, అంటే రంగనాథ్ గారు అక్కడ కలిసిన తర్వాత చిరంజీవి గారిని అడిగిన తర్వాత చిరంజీవి గారికి అంటే పైనుంచి కింద చెక్ చేసిన తర్వాత చిరంజీవి గారి బొడ్లో కత్తి దొరికింది. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు ఏంటి అన్న తర్వాత చిరంజీవి గారు ఒక సమాధానం చెప్పిన తర్వాత ఇతన్ని పెద్ద దొంగ అనుకొని చిరంజీవి గారిని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో విచారించిన తర్వాత చిరంజీవి గారితో ఈ ఫింగర్ అంటే ఈ ఏళ్లతోని ఈ ఫింగర్స్ తీసుకుందామని చెప్పి ప్రయత్నిస్తారు. కానీ చిరంజీవి గారు అక్కడ ఒప్పుకోడు. ఒప్పుకోని సమయంలో పోలీసు వాళ్ళని బాగా కొడతాడు. కొట్టి పారిపోయే ప్రయత్నంలో చిరంజీవి గారు సుమలత గారి ఇంటికి వెళ్తారు అనుకోకుండా. సుమలత గారి ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ పైకెక్కాలంటే, అంటే తప్పించుకునే ప్రయత్నంలో పైకెక్కాలంటే అతనికి ఏమి ఆధారం లేదు. ఒక పైప్ ఒకటి దొరికింది. అంటే కింద నుంచి పైదాకా ఒక పైప్ ఒకటి ఉంటుంది. పైప్ ఒకటి ఉన్న తర్వాత ఆ పైపును పట్టుకొని ఈ డైరెక్టర్లు నిర్మాతలు కొంతమంది చెప్పారట, ఏమంటే మీరు ఎక్కినట్టుగా ఇలా ఇలా ప్రయత్నించండి, మేము పైకి మిమ్మల్ని లాగేస్తూ ఉంటాం, ఒక తీగలు పెట్టు రోబెట్టు ఏదో లాగేస్తారు అనంటే చిరంజీవి గారు ఒప్పుకోలేదట. లేదు లేదు, ఇది నేను రియల్గా చేయాలి, అవసరమైతే ఒకసారి ఫెయిల్ అయింది, రెండుసార్లు ఫెయిల్ అయింది, చాలా వరకు ఫైట్లలో కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా సరే రియల్గా చేద్దాం అనుకుంటున్నానని చెప్పి చిరంజీవి గారు ఆ పైపు అంటే ఏ మాత్రం ఎటువంటి డూబు లేకుండా ఆ పైపును పట్టుకొని పైకి ఎక్కేస్తారండి. అదే ఇప్పుడు హీరోలు అనుకోండి, ఒక పెద్ద క్రైమ్ తీసుకొస్తారు, వెనకాల కట్టేస్తారు, హీరోలు పైకి ఎక్కేటట్టు యాక్షన్ చేస్తుంటే వాళ్ళు లాగేస్తూ ఉంటారు. కానీ ఆ పైపు పట్టుకొని అలా అలా పైకి ఎక్కేస్తారట. అంతేకాకుండా కొన్ని కొన్ని సీన్లో పెద్ద పెద్ద రాళ్ళు గుట్టల నుంచి చిరంజీవి గారు గబగబగబగబ ఎక్కి వెళ్తూ ఉండాలట. అంటే పోలీసులు వెంబడించడం, లేకపోతే హీరోలను వెంబడించడం, ఆ సీన్లు కొన్ని ఉన్నాయి ఈ సినిమాలలో. ఆ క్రమంలో చిరంజీవి గారు పెద్ద పెద్ద గుట్టలు, అంటే రాళ్ళ గుట్టలు, ఇంచుమించు మన కాలు కానీ ఏమైనా స్లిప్ అయిపోయిందంటే ముఖం బలిగిపోవచ్చు, తలక బలిగిపోవచ్చు, కాలు చేతులైనా ఇరిగిపోవచ్చు. కానీ అసంటి సీన్లలో కూడా చిరంజీవి గారిని నిర్మాతలు డైరెక్టర్ గారు ఒప్పుకోలేదట. ఈ సీన్లు మాత్రం మీరు డూప్ చేయండి, మేము వేరే వాళ్ళు పెట్టుకొని తీస్తాం అని అన్న తర్వాత చిరంజీవి గారు ఒప్పుకోలేదట. ఎవరన్నా వచ్చి ఈ సీన్లు చేసినట్లయితే, అంటే ఈ గుట్టలు ఎక్కే సీన్లు అనేది చేస్తే వాళ్ళ కాలు ఒకవేళ జారిపడ్డా కానీ వాళ్ళకు కాలు చెయ్యో ఏదో ఇరిగింది కదా, మరి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇబ్బంది అయింది కదండి, నేనే ఆ యాక్టింగ్ చేసి ఎట్టయినా సరే నేనే పూర్తి చేస్తానని చెప్పి చిరంజీవి గారు మొండిగా ఆ పాత్ర అనేది చేసే సమయంలో చిరంజీవి గారు దాదాపు ఆ గుట్టలు ఎక్కేటప్పుడు 5-6 సార్లు కూడా మిస్ అయి కింద పడిపోయినట. పడిపోయిన తర్వాత అప్పటికి చిరంజీవి గారికి ఎక్కడ పడితే అక్కడ దెబ్బలు, బ్లడ్ ఇదంతా ఉందట. కానీ చిరంజీవి గారు ఒప్పుకోలేదట, ఎక్కడ కూడా వెనక తగ్గలేదట. వద్దండి ఈ ఒక సినిమా ఆగిపోయిందని చెప్పేసి ఈ నిర్మాత డైరెక్టర్ అన్నా కానీ చిరంజీవి గారు ఒప్పుకోలేదట. ఇంతకన్నా పెద్ద దెబ్బలు ఏం తగులుతాయా, తగని చూద్దాం, ఈ సీన్ అని ఎట్టైనా పూర్తి చేస్తానని చెప్పి ఆ సీన్ మొత్తం పూర్తి చేసిండట. మరి ఎంత డెడికేషన్ చిరంజీవి గారికి ఒక సినిమా మీద, ఎంత కష్టమైనా సరే ఆ సీన్ అనేది చేసి చూపించాలని చెప్పి ఒక పట్టుదల. అయితే ఈ విషయం చెప్తే మీకు ఆశ్చర్యపోతారు. శివశంకర మాస్టర్ గారు తెలుసు కదండి మీకు. ఆ సినిమాలో ఒక పెద్ద ఫారెస్ట్లో ఒక నైట్, అంటే ఆ సినిమా మొత్తం కూడా ఒక అంటే ఎలుగుతున్న మంటల్లో పక్క నుండి వీళ్ళు యాక్టింగ్ చేయాలన్నమాట. నైట్ నైటే అంటే ఎన్ని నైట్లైనా కానీ ఆ సినిమా ఆ పాట మొత్తం పూర్తి చేయాలి. ఆ పాట ఏంటంటే రగులుతుంది మొగలి పొద అనే సాంగ్ అండి. ఆ పాట చిరంజీవి గారికి వినిపించిన తర్వాత చిరంజీవి గారికి నాగిని డ్యాన్స్ వేస్తే బాగుంటుంది ఈ పాటకి, అంటే ఏదో స్టప్పులు ఏదో ఇలా ఇలా అంటాం కాకుండా పాము ఎన్ని మెలకలైతే తిరిగిద్దో అన్ని మెలకలు కూడా ఆ డాన్సులో ఉండాలని చెప్పి శివశంకర్ మాస్టర్ గారిని పిలిపించారటండి. పిలిపించిన తర్వాత ఇటు మాధవి గారికి చిరంజీవి గారికి వాళ్ళు వేసుకునే డ్రెస్ కూడా అలాంటి అంటే దానికి సంబంధించిన డ్రెస్సే తెప్పించుకొని ఆ నాగిని పాటకి ఇటు మాధవి గారు చిరంజీవి గారు అంటే ఉల్టాగా ఒక్కొక్కసారి తిరుగుతూ ఉండాలి, వెనక నుంచి ఎదర నుంచి వెనక్కి వెళ్ళటం, తర్వాత ఒక మనిషి ఒక మనిషి ఇట్లా ఇట్లా పట్టుకొని ఇలా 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 ఉల్టాగా ఒక చక్రం వెళ్ళినట్టుగా వెళ్తూ ఉండాలన్నమాట. ఆ సీన్లు చేయాలంటే ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న డాన్సర్లు తప్ప ఆ సీన్కి పనిచేయరు. అది అడిగారట. ఈ సీన్లకి మాధవి గారి పోలికలో ఇంకొక ఆమెని, నీ పోలికలో ఇంకొక వ్యక్తిని పెట్టి ఆ సీన్ అంటే ఆ డాన్స్ మొత్తం పూర్తి చేద్దామంటే వేరే వాళ్ళకి చేస్తే నాకు మజా రాదు, నేను చేస్తేనే నాకు మజా. ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రేక్షకుడు ఆ సినిమా చూసేటప్పుడు చిరంజీవి అనుకోవచ్చు, కానీ ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత నేను ఆ సినిమా చూసేటప్పుడు అరే ఈ పాత్రలో ఎవడో నటిస్తుండు, వేరే వాళ్ళు వచ్చేసి ఈ పాత్రను చేసేదానికన్నా నేను చేస్తే బాగుంటుందని చెప్పి అప్పటికి నాకు ఆ ఫీలింగ్ వస్తుంది. కాబట్టి ఎట్లయినా సరే శివశంకర్ మాస్టర్ గారు మీరు చెప్పండి నేను చేస్తానని చెప్పిన తర్వాత మాధవి గారితో కూడా నేను చేయలేనన్నా కానీ మాధవి గారితో కూడా ఎట్లా అట్లా ఒప్పించినాడు చిరంజీవి గారు. ఒప్పించిన తర్వాత ఆ ఉల్టాగా వెళ్ళే ఆ సీన్ అనేది, ఆ డాన్స్ అనేది చేసేటప్పుడు, నాగిని డాన్స్ చేసేటప్పుడు దాదాపు ఒక 10 నుంచి 15 సార్లు మాధవి గారు చేయలేకపోతున్నారట. అంటే చిరంజీవి గారు చేస్తున్నారు కానీ మాధవి గారికి కుదరట్లే. అంటే ఆ విధంగా ఒక బండి చక్రంలాగా తిరిగిపోయే సీన్ అనేది చేసేటప్పుడు మాధవి గారి వల్ల ఆ సీన్ అనేది ఆగిపోతుంది. ఆగిపోయేటప్పుడు చిరంజీవి గారు ఏం చేశారంటే అప్పటికీ చిరంజీవి గారి ఒళ్ళు అనేది ఓనమైపోయింది. ఓనమైనా సరే ఇది ఎట్లన్నా ఈ సీన్ అనేది పండాలి, ఈ సీన్ అనేది రావాలని అన్నిసార్లు అన్ని టేకులు తీసుకున్నా కానీ ఎట్లయితే మాత్రం సీన్ మొత్తం పూర్తి చేసిందండి. ఈ విధంగా చెప్పుకోవాలంటే ఈ సినిమాలో ఎన్నో అద్భుతమైన సీన్లు ఉన్నాయి. అయితే మీకు ఒక గొప్ప విషయం చెప్పాలా, ఈ సినిమా 42 సంవత్సరాలు అవుతుంది ఈ సినిమా రిలీజ్ అయ్యి. ఆ సినిమా కోసం చిరంజీవి గారు ఎంత కష్టపడ్డారంటే ఆ కష్టానికి ఫలితమే ఈ రోజున చిరంజీవి గారిని ఈ స్థాయిలో నిలబెట్టిందనమాట. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆల్మోస్ట్ అన్ని రికార్డులు బద్దలు కొట్టి చిరంజీవి గారిని ఎక్కడో నిలబెట్టింది. అప్పుడు ఉన్న అగ్ర హీరోలు ఆశ్చర్యపోయే రికార్డులను సృష్టించిందన్నమాట ఈ సినిమా అనేది. ఇప్పటికీ ఈ సినిమా విడుదలయ్యి 42 సంవత్సరాలైనా కానీ ఎవర్ గ్రీన్గా ఈ సినిమా ఇప్పటివరకు కూడా ఈ సినిమా గురించి మనం మాట్లాడుకుంటున్నామంటే ఆ సినిమా సాధించిన విజయం కావచ్చు, సృష్టించిన రికార్డులు కావచ్చు, చిరంజీవి గారి కెరియర్లోనే ఒక బిగ్ హిట్, చిరంజీవి గారిని నిలబెట్టిన సినిమా. ఈ సినిమా బడ్జెట్ మొత్తం కూడా 25 లక్షల రూపాయలతో ఈ సినిమా మొత్తం కూడా నిర్మిస్తే దాదాపు 6 కోట్ల రూపాయల కలెక్షన్ చేసి నిర్మాతలకు కాసుల వర్షం కురిపించిందండి. ఈ సినిమాలో నటించిన నటీనటులు కావచ్చు, హీరోయిన్లు కావచ్చు, హీరోయిన్ కావచ్చు, హీరో కావచ్చు, డైరెక్టరు, నిర్మాత, కథ, ఈ సినిమాకి ఎంతమంది అయితే ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళని ఎక్కడో నిలబెట్టిన సినిమా ఈ సినిమా. చిరంజీవి గారి కెరియర్లో ఒక మైలురాయిలాగా నిలిచిన సినిమా ఖైదీ సినిమా.
చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లయితే ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదే విధంగా.
మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. Thank you.